ఆరోగ్యం కూడా మన తెలియకుండానే మన శారీరక వ్యవస్థ చెప్తున్నాం. సైంటిఫిక్, ఇది శాస్త్రీయ పరంగా ప్రూవ్ చేయబడింది. ఈ ఇంకొక అనులోమ్ విలోమ్ ప్రతిరోజు ఒక రెండు నిమిషాలు కుటుంబ సభ్యులతోని పిల్లలతోని చేయొచ్చు. దానికి చాలా బెనిఫిట్స్. యోగా, యోగాలో అది కూడా భాగం, ఫిజికల్ యాక్టివిటీ. అనులోమ్ విలోమ్, సూర్యనాడి, చంద్రనాడి. సూర్యనాడి ఎలా చేయాలంటే నేను చెప్ అందరు ఇప్పుడు చెప్పి చేయాల్సిన పని లేదు, జస్ట్ ఎగ్జాంపుల్ చేసి చూపిస్తా. సూర్యనాడి లెఫ్ట్ తమ్ము తోటి మనం లెఫ్ట్ నాస్ట్రిల్ మూసుకొని రైట్ కుడి నాసికారంధ్రంతో ఒక ఎయిట్ టు టెన్ టైమ్స్ శ్వాస తీయాలి. సేమ్ శ్వాస కుడి నాసికారంధ్రంతో తీసి అదే నాసికారంధ్రంతో రిలీజ్ చేయాలి. ఎయిట్ టైమ్స్ ఒక త్రీ సెట్స్ చేయండి. This is సూర్యనాడి. దీనివల్ల ఏమవుతుందంటే ఏంటి సూర్యుని క్వాలిటీస్ ఏమో ఏముంటాయి? సూర్యుని లక్షణాలు ఉత్సాహం, చురుకు, చురుకుదనం, యాక్టివ్, షార్ప్ అయిపోతాం, అలర్ట్ అయిపోతాం. అంటే మెడిసినే మన దగ్గర ఉంది, యోగాలో అంత శక్తి ఉంది. సేమ్ టైప్ రివర్స్ చంద్రనాడి, రైట్ థంబ్ రైట్ నాస్ట్రిల్ మూసేసుకుని లెఫ్ట్ ఎడమ నాసికారంధ్రంతో ఇట్లా ఎయిట్ టైమ్స్ చంద్రనాడి. చంద్రుని క్వాలిటీస్ ఏంటి? ప్రశాంతత, శాంతి. చూడండి చేసి చూడండి ఎంత ప్రశాంతత, ఇమీడియట్ ఇన్స్టెంట్ రిలీఫ్. అన్నిటికంటే ముఖ్యమైనది చంద్రనాడి వలన మన కోపం వెళ్ళిపోతుంది. Anger will go away. Meditation fee లేదు, ఛార్జ్ లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఎక్కడున్న వారు అక్కడనే ధ్యానం చేసుకోవచ్చు. హార్ట్ఫుల్నెస్లో ఎంత స్పెషాలిటీ అంటే యాప్, మా బ్రదర్ కృష్ణ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, యాప్ ఉంటుంది, యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్లే స్టోర్ వెళ్ళి హార్ట్ఫుల్నెస్ యాప్ డౌన్లోడ్ చేసేసుకొని ఎలా ఇమీడియట్ ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి, ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి ధ్యానం చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు ఉంది పన్నెండు గంటలకు, మా ఇప్పుడు మనకు టైం దొరికింది, ఫ్రీ ఉంది. హార్ట్స్ యాప్ ఓపెన్ చేయాలి, ఫోన్లో బటన్ ఉంటుంది, ప్రెస్ చేయాలి. ట్రైనర్ మాలాగా ట్రైనర్ ఆల్ ఇండియాలో ప్రపంచంలో ఎక్కడున్నా ఆ టైంకి అవైలబుల్ ఉన్న ట్రైనర్స్ వచ్చేస్తారు ఫోన్లోనే. ప్లీజ్ స్టార్ట్ మెడిటేషన్ అంటారు, థర్టీ మినిట్స్ మెడిటేషన్ కండక్ట్ చేస్తారు, that's all అంటారు, క్లోజ్ అయిపోతుంది. ఇంత technology advance. Feel, do and feel. Ramachandra, the founder of Ramachandra చెప్తుంటే చేయండి, అనుభవించండి, do and feel.
The taste of pudding lies in eating అంటారు. ఆ పుడ్డింగ్ టేస్ట్ చేయాలి అని తెలవాలంటే ఎట్లా? తింటే తెలుస్తుంది. ఇప్పుడు ఇదంతా నాలెడ్జ్, ప్రాక్టికల్గా చేయండి, చేసి మీరు ఎక్స్పీరియన్స్ కండి. సో ఇవాళ థర్డ్ డే మన బ్రదర్ హరికృష్ణ గారు మాట్లాడే ముందు ఒక two minutes I request Doctor Anuradha is senior gynaecologist, అంటే కోరుట్ల పట్టణం మీ అందరికీ పరిచయమే, సీనియర్ అభ్యాసి అంటే.
గారి వల్ల మేము ఈ సంస్థ గురించి తెలుసుకొని ఇందులోకి వచ్చాము. చాలా టైం పట్టింది నా ఉద్దేశంలో. ఇప్పుడు మీకు ప్రతి విలేజ్కి హర్దిన్ ధ్యాన్ హర్దిన్ ధ్యాన్ అనే ప్రోగ్రాం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ హార్ట్ఫుల్నెస్ సంస్థతోని ఎనిమిది రాష్ట్రాల్లో ఒకేసారి అతి పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం చేయించడం స్టార్ట్ అయింది. ఫస్ట్ ఈ ప్రోగ్రాం మధ్యప్రదేశ్లో చాలా సక్సెస్ అయింది. దాన్ని దృష్టిగా ఎయిట్ స్టేట్స్లో మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు మాకు ఇంత ప్రాచుర్యత లేదు, మాకు తెలియలేదు. ఆ విషయంలో మీ అందరూ చాలా అదృష్టవంతులని నేను ఫీల్ అవుతున్నాను. అంటే ప్రతి గడపకి ప్రతి ఇంటికి దీని గురించి తెలవాలి అని మా గురువు గారి ఒక సంకల్ప బలంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి మోడీ ఆధ్వర్యంలో అయితేనేమి, గొప్ప గొప్ప వాళ్ళు రామ్నాథ్ కోవింద్ అయితేనేమి, వీళ్ళందరి సహాయ సహకారాలతోని మన ప్రాచీన రాజయోగంలో పతంజలి అష్టాంగ యోగంలో ఉన్న రాజయోగ పద్ధతినే మన దైనందిన జీవితానికి ప్రస్తుతం ఉన్న ఈ స్పూ ఈ స్పీడ్ యుగంలో మన ప్రజెంట్ లైఫ్ స్టైల్కి అనుకూలంగా చాలా సరళీకృతం చేసి ఈ ప్రోగ్రాం ఒకటి మనకు అనుకూలంగా జరగడం జరిగింది. యాక్చువల్ నేను స్టూడెంట్గా ఉన్నాక నాకు మెడిసిన్లో సీట్ వచ్చాక కర్నూలు మెడికల్ కాలేజ్లో జాయిన్ అయ్యాను. అప్పుడు ఎట్లా చేసుకోవాలి అనేది నాకు అర్థం కాలేదు. కానీ విచిత్రం ఏమంటే సండే అయినాక మా క్లోజ్ ఫ్రెండ్ అమరవాణి అని ఉండేది. ఎలా మరి నేను వెళ్ళాలి సత్సంగ్కి అంటే, ఎందుకు మా వదిన వెళ్తుంది, మన సీనియరు, తనతోని నీకు పంపించేస్తాను. అక్కడ వెళ్ళాక ఎంత షాక్ అయినంటే ఎంతమంది స్టూడెంట్స్ అసలు. అంటే మెడికల్ కాలేజ్లో కూడా దీని గురించి ఆ కాలం నేను student eighty nine ninety medicine నా బ్యాచ్, ఆ కాలంలోనే కర్నూలు మెడికల్ కాలేజీలో మేము హాస్టల్ లోపల నుండి రోడ్ వరకు రావాలంటే ఫిఫ్టీన్ మినిట్స్ నడవాలి. పొద్దున సత్సంగం ఉండేది ఎర్లీ మార్నింగ్. అంటే అంత అప్పటికే దీని గురించి అవగాహన ఎంత ఉన్నది. కాకపోతే ఇప్పుడు ఇంత ప్రాచుర్యం ఉన్నా కానీ మనం దీని గురించి ఆలోచించి దీనికి ముందుకి రావట్లేదు. వస్తున్నాము, ప్రోగ్రామ్ చేస్తున్నాము. టెన్ ఇయర్స్ బ్యాక్ జరిగింది ఇక్కడ. పోవాలి. మా గురువుగారు ఏం చెప్తారంటే ఒకటే, మనం ఒక్క అడుగు ముందుకేస్తే మా మాస్టర్ గారు నాలుగు అడుగులు ముందుకేస్తారు మన కోసం. ఇది నేను చాలా విషయాల్లో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. కాబట్టే నన్ను మీ ఈ అమూల్యమైన సమయం నా స్పీచ్తో టైం వేస్ట్ చేయడం సరైనది కాదు. మనకన్నా ఎంతో సీనియర్స్, ఎంతో అనుభవజ్ఞులు, వాళ్ళ ముందు మనము ఏ దూదిపోవచ్చు అంతే. కాకపోతే ఒక మోటివేషన్కి నేను సెల్ఫ్గా ఎక్స్పీరియన్స్ అయినా కాబట్టి చెప్పండి అని రిక్వెస్ట్ చేస్తే ఇప్పటికిప్పుడు చెప్పారు. ఇంతమంది ముందు నేను ఎప్పుడు మాట్లాడలేదు. నేను డాక్టర్ గారిని ట్రీట్మెంట్ ఇవ్వడం ఇది చేయడం అంతే.
కాకపోతే యాక్చువల్గా ఇది ఎంతవరకు నిజము అనేది భండారాకి వెళ్ళినప్పుడు అక్కడ వర్క్షాప్స్ ఉంటాయండి. అయితే రీసెర్చ్ చేస్తారు, మెడిటేషన్ అప్పుడు మన బ్రెయిన్లో వేవ్స్ ఎలా ఉంటాయి అనేది ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రామ్ తీస్తారు. అది మాకు కూడా లైవ్గా చూపించారండి, నేను చూశాను అవన్నీ కూడా. మీరు బండారా ఉన్నప్పుడు ఒక త్రీ డేస్ మీరు అక్కడికి వస్తే కనుక మీ సంశయాలన్నీ నివృత్తి అయిపోతాయి. అంటే ఏదైనా మనం డౌట్ఫుల్గా చేస్తే ఫలితం అంత రాదు, రిజల్ట్ రాదు. మనకి ఏ డౌట్లు ఉన్నా అవి క్లారిఫై చేసుకుంటేనే మనం ముందుకెళ్తాం ఈ మార్గంలో. అయితే ఈ మూడు రోజులు దాంతో మనం ఏమి అంటే సాధి అంటే ఈ పరిచయం అనేది మనం ఈ వైపు అడుగు వేయడం అనేది కూడా ఒక అదృష్టమే. తొంభై రోజులు మనం సాధన చేస్తే ఒక పట్టిక పెట్టుకోవాలి, డైలీ మనం ఆ విధంగా చేస్తున్నామా లేదా, ఏ క్వాలిటీ మనలో మారిందనేది మనం మనం సెల్ఫ్గానే అసెస్ చేసుకుంటే యాక్చువల్ మనకే చాలా అంటే మనము ఒకరితో షేర్ చేసుకోలేకుండా మన మనసు మనసుకే మనం ఫీల్ అవుతాము. ఇది ప్రత్యక్షంగా చాలాసార్లు నేను అనుభవపూర్వకంగా నేను ఎక్స్పీరియన్స్ అయినాను, ఆ నమ్మకంతోనే చెప్తున్నాను. మీరందరూ ఈ మార్గంలో ముందుకెళ్ళాలని, ఆధ్యాత్మిక ప్రగతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెరిఫై చేసుకోవచ్చు. Doctor Varajani cardiology head of the department, Tirupati medical college, తను మా సీనియర్. తను కార్డియాక్ పేషెంట్స్ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ప్రతి ఒక్క పేషెంట్కి మెడిటేషన్ పరిచయం చేస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇది పరిచయం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆమె చేసిన సేవలకు గుర్తించి సెపరేట్ మొన్ననే రీసెంట్గా ఒక అవార్డు కూడా ఆమెకి ఇవ్వడం జరిగింది. ఆమె యాజ్ ఒక డాక్టర్గా కాకుండా పేషెంట్కి మళ్ళీ రికవరీ ఛాన్స్ అనేది మళ్ళీ ఈ సైడ్ రాకుండా అనేది మెడిటేషన్ కూడా నేర్పించి పంపిస్తున్నారు తను. ఇక ఇంతకన్నా ఎగ్జాంపుల్ నేను మీకు ఏమి చెప్పలేను.
సో డాక్టర్లు కూడా చేస్తున్నారంటే మంచిదే కదా. ఇది ఆరోగ్యానే కాదు, మంచి ఆనందాన్ని కూడా ఇది దోహదపడుతుంది. వినపడుతుందా? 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 ఓకే, ఇలా పట్టుకోవాలి. ఓకే, సరే. ఇవాళ మొట్టమొదటిసారిగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. నిన్న మొన్న రాలేదు కదా, ఫస్ట్ టైం వస్తున్నారా? ఓకే. రెండు రోజులు వచ్చిన వాళ్ళు? ఓకే.
ఇక్కడ ఫిజికల్గా ప్రజెంట్ అయ్యి మెంటల్గా యాబ్సెంట్ అయిన వాళ్ళ చేతులు ఎత్తండి. ఓకే, గుడ్. అందరు ఇక్కడే ఉన్నారు కదా? Okay, very good, thank you. ఇది పెద్ద ప్రాబ్లం. నేను కూడా ఫోన్ ఆఫ్ చేస్తా, మీరు కూడా ఆఫ్ చేసేయండి పదిహేను ఇరవై నిమిషాల వరకు. ఫస్ట్ రోజే వచ్చిన వాళ్ళు ఒక మంచి బ్రహ్మాండమైన ఒక ప్రోగ్రామ్ చూశారు. పిల్లలు, చిన్న పిల్లలు ఇద్దరు, బ్రైటర్ మైండ్స్ అని. ఓకే, దాని గురించి మళ్ళీ పిల్లలైతే రాలేదు, రోజు తీసుకురాలేదు, వాళ్ళ మండే స్కూల్ డే. ఆ ప్రోగ్రామ్ గురించి తెలుసుకోవాలంటే మీకు ఎవరైనా వస్తే వచ్చిన వాళ్ళతో మాట్లాడండి, లేకపోతే మా బ్రెయిన్ పవర్ కెపాసిటీ పెరుగుతుంది. న్యాచురల్లీ బ్రెయిన్ కెపాసిటీ పెరిగినప్పుడు చదువు మంచిగా వస్తుంది, ఆటలు ఆడితే ఆటలు మంచిగా వస్తాయి. ఇంకా అంతకంటే ఎక్కువ కంపాషనేట్ హార్ట్ డెవలప్ అవుతుంది. సహృదయం ఏమంటారు కంపాషనేట్ హార్ట్ అంటే? కరుణామయమా మీనా? ఎందుకంటే మా మేనబావ కొడుకు వాడు తీసుకొని ట్రైనింగ్ తీసుకొని చెప్తున్నాడు అనమాట, ఏమో మామయ్య ఇది తీసుకున్న తర్వాత అక్కయ్యతో కొట్లాడాలనిపిస్తలేదు అన్నాడు. సో మంచిది కదా. సో అట్లాంటివన్నీ మంచి మంచి విషయాలు ఎన్నో ఉన్నాయి. అది చిన్నపిల్లలకి బ్రైటర్ మైండ్స్ అని. మన వాళ్ళకి, మన ఏజ్ వాళ్ళకి పదిహేను తర్వాత ఎవరైనా ధ్యానం చేయొచ్చు. అది మన కోసం. చిన్న అబ్బాయి వచ్చాడు నేర్చుకోవడానికి, వెరీ నైస్. నిజంగా చూస్తే ధ్యానం అనేది ఒక యువ అవస్థలోనే మొదలు పెడితే ఇంకా మంచిది. ఏజ్ వచ్చినా కొద్దీ కష్టం అవుతుంది. ఎందుకు? ఆల్రెడీ ఎంతో ఎన్నో ఆల్రెడీ మనకు చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. సంసారం చూసుకోవాలి, బిజినెస్లు చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, రోగాలు వస్తాయి, తల్లిదండ్రులు రోగాలు వస్తాయి, పిల్లలకు చూసుకోవాలి, ఎన్ని కథలు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు సింపుల్ డైరెక్షన్. కానీ ఇంకో ఇంపార్టెంట్ థింగ్, చిన్నప్పుడే చేస్తే ఇంకా మంచిది. మనం చిన్నపిల్లలు ఫోర్స్ చేసి చెప్పలేము. మనం ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు, ఎప్పుడైనా తప్పేం లేదు, ఎప్పుడు స్టార్ట్ చేసినా మంచిదే. రైట్? సో ఇప్పటివరకు ఎప్పుడు ధ్యానం చేయలేదంటే best time to start today, now, ఇవాళే, ఇప్పుడే అంటారు కదా, శుభస్య శీఘ్రం.
దానికోసము ఏ ముహూర్తం చూడదు మంచి పని చేయడానికి, ఇమీడియట్గా చేశారు. సో అట్లా మీకు ఎవరైనా చిన్నపిల్లలు తెలిసిన వాళ్ళు ఉంటే, మీ పిల్లలు కానీ, మీ అక్క అన్న వాళ్ళ పిల్లలు కానీ, లేదా మనవలు కానీ మనవరాలు కానీ తెలిసిన వాళ్ళు ఉంటే ఐదు నుండి పదిహేను వేల వాళ్ళకి ఉన్న వాళ్ళకి బ్రైటర్ మైండ్స్ అనే ప్రోగ్రామ్ గురించి మీరు వివరించండి, సారీ ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసుకొని స్టార్ట్ చేయండి. ఓకే, నా ఇప్పుడు ఈరోజు యొక్క ప్రోగ్రాం మనము హార్ట్ఫుల్నెస్ ధ్యాన ప్రకారము, ఈ ఆధ్యాత్మిక పద్ధతి ప్రకారం మూడు విషయాలు మనం నేర్చుకుంటాం. మొదటి రోజు ధ్యానం గురించి నేర్చుకున్నాము, రెండో రోజు నిర్మలీకరణ, మూడో రోజు ఇవాళ ప్రార్థన అది చూపెడతాను. కానీ కొందరు ఫస్ట్ టైం వచ్చారు, వాళ్ళ కోసం ఏంటంటే ధ్యానం గురించి ఒకసారి చెప్తాను. ఎందుకంటే ఇవాళ ప్రార్థన చేసి దాన్ని చూపెట్టి ఐదు పది నిమిషాలు, దాని తర్వాత మళ్ళీ ధ్యానం చేస్తాం. హార్ట్ఫుల్నెస్ పద్ధతిలో, ఈ సహజ మార్గ పద్ధతిలో ధ్యానము ధ్యానము ధ్యానం ఒకటే, రెగ్యులర్గా చేసే ధ్యానమే. మనము సత్సంగంలో కూర్చున్న అందరూ పది మంది వచ్చినా, వంద మంది వచ్చినా, వేల మంది వచ్చినా, మీరు చూసుంటారు వీడియోలో ముప్పై వేల మంది కూర్చొని ఒక్కో చోట కూర్చొని ధ్యానం చేస్తున్నారు. అందరూ నిశ్శబ్దంగా, ఒక చప్పుడు లేదు, ఒక ఉనికి లేదు, పలుకు లేదు, ఏమీ లేదు. అందరూ వచ్చి కామ్గా కూర్చొని ధ్యానం చేస్తారు. అయిపోయిన తర్వాత that's all అయిన తర్వాత కాసేపు ఇంకా అలాగే నిశ్శబ్దంగా హ్యాపీగా కూర్చుంటారు. కూర్చొని అప్పుడు లేస్తారు. ప్రవచనాలు అవసరం లేదు, పాటలు గీటలు కూడా అవసరం లేదు. భజనలు మంచి భజనలు వింటే మంచిది, తప్పేం లేదు, భజనలు కూడా అప్పుడప్పుడు చేస్తారు. కానీ ముఖ్యమైన అంశం అక్కడ ధ్యానం. ధ్యానం ద్వారానే మనము ఈ మన మనసులో, మన గుండెలో, మన హృదయంలో భగవంతుని యొక్క ఉనికిని మనం అనుభూతి చెందొచ్చు. అది ఎలా చేయాలంటే ధ్యానము సింపుల్గా మన దృష్టిని కళ్ళు మూసుకొని హాయిగా కూర్చొని, సుఖంగా కూర్చొని, కానీ అలర్ట్గా, మరి ఇట్లా కూర్చోవద్దు, సతర్కంగా కూర్చోవాలి. కూర్చొని మన దృష్టి మన హృదయం వైపు మరల్చి, నా హృదయంలో ఒక దివ్య కాంతి యొక్క మూలం నాలో ఇప్పటికే ఉంది అని అనుకుంటూ, అది నన్ను లోలోకి ఆకర్షిస్తుంది అని అనుకుంటూ అలాగే కూర్చుంటాం. కూర్చున్నప్పుడు ఈ ప్రాణాహుతి అనే ఒక దివ్య శక్తి, శక్తి కూడా కాదు అది ప్రేమ, భగవంతుని ప్రేమ, అది మన గుండెలోకి వచ్చి మనను ఆ ఆధ్యాత్మిక స్థితిలోకి తీసుకెళ్తుంది. ఫస్ట్ చాలా ఈజీగా మనని ఆ సమాధి కండిషన్, సమాధి స్థితికి తీసుకెళ్తుంది. కానీ మనం ఎప్పుడైతే ఆ ఏమంటారు ఆ సంకల్పంతో కూర్చుంటాం కదా, నేను ఇప్పుడు ఈ టైం ఈ టైంలో నేను కూర్చున్నప్పుడు మెడిటేషన్ చేస్తున్నాను, ధ్యానం చేస్తున్నాను, కూర్చోగానే ఆటోమేటిక్గా సబ్ కాన్షియస్ మైండ్ మెడిటేషన్ చేస్తూ ఉంటుంది. కాన్షియస్ మైండ్ డిసిప్లిన్గా లేదు, అది అక్కడిక్కడికి వెళ్ళవచ్చు. వెళ్తే ఏం చేయాలంటే ఏం చేయాలి, మనసు అక్కడికి పోతే లెక్క చేయకూడదు. చెప్పాను కదా నిన్న, ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తే వాళ్ళకి ఇంకా చూసుకుంటే వాళ్ళు ఇంకా అట్లనే కూర్చుంటారు. అట్లనే మనం ఎంత దృష్టి ఇస్తే వాటికి అంత బలంగా ముఖ్యం. మన పిల్లల్ని చూసుకోవడం ముఖ్యం, మన తల్లిదండ్రులు చూసుకోవడం ముఖ్యం, అది ఇంపార్టెంట్. దాని మీద మన ఆటోమేటిక్ మనసు పోతుంది. అనవసరమైన అన్ని టప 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 డ్రాప్ చేయాలి, అప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటాం. అది ధ్యానం వల్ల వచ్చే ఒక ఇంపార్టెంట్ బెనిఫిట్. సరే, ధ్యానం ఎలా చేస్తాం చూసుకున్నాం కదా. మనం హృదయం వైపు దృష్టి మరల్చి అది అక్కడ నాలో, నా హృదయంలో ఒక దివ్య కాంతి యొక్క మూలం ఇప్పటికే ఉంది, అది నన్ను లోలోకి ఆకర్షిస్తుంది. అది భగవంతుని యొక్క ప్లేస్, స్థానం, భగవంతుని యొక్క స్థానం మన హృదయం. ఇవాళ ప్రార్థన గురించి ఒకసారి వీడియో చూద్దాము. ఈ ప్రార్థన జనరల్గా మన ప్రార్థన అంటే ఏంటంటే దేవుని దగ్గర పోయి మొక్కుకుంటాం, దండం పెట్టుకుంటాం కదా, పెట్టుకుంటామా లేదా?
లైట్ ఆఫ్ చేయాలా గౌతమ్? లైట్ ఆఫ్ చేయాలి.
దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటామా లేదా? ధ్యానంలోకి వెళ్తాం. మీ దృష్టిని హృదయం వైపు తీసుకొచ్చినప్పుడు మన హృదయంలో ఒక దివ్య కాంతి యొక్క మూలం ఇప్పటికే ఉంది అని అనుకుంటూ అది మనల్ని లోలోకి ఆకర్షిస్తుంది అని అనుకుంటూ ధ్యానంలోకి వెళ్తాం. ఇలా ఉన్న సమయంలో ఏవైనా ఆలోచనలు వస్తే వాటిని లెక్క చేయకుండా హృదయం వైపు మళ్ళీ దృష్టి మరల్చి ధ్యానాన్ని కొనసాగిద్దాం.
దృష్టి అలాగే హృదయం వైపు పెట్టి ఎలా అనుభూతి అవుతుందో ఆ అనుభూతిలో నిమగ్నమైపోదాం. మనము మూడు ప్రక్రియలు నేర్చుకున్నాం. రైట్? ధ్యానము, నిర్మలీకరణ, ప్రార్థన. రెగ్యులర్గా ప్రొద్దున ధ్యానం, ఎంత వీలైతే సూర్యాస్త సూర్యోదయానికి ముందు ఫినిష్ చేయాలి. చేయగలిగితే బెస్ట్, చేయలేకపోతే అట్లీస్ట్ ఒక్కసారైనా ధ్యానం చేయాలి ప్రొద్దున. సాయంత్రము డే అంతా అయిపోయిన తర్వాత అన్ని పనులు అయిపోయినాయి, ఇంకా ఏమీ మనకి ఇంటరాక్షన్ లేదు ఎవరితోని అన్నప్పుడు ముద్రలు తీసేయడానికి నిర్మలీకరణ అయిన తర్వాత పడుకునే ముందు ఐదు పది నిమిషాలు ప్రార్థన, అంతే. ఈ మూడు చేస్తూ మనం రెగ్యులర్గా మన స్వతహాగా చేస్తూ అప్పుడప్పుడు మనము ప్రశిక్షకులు ఉంటే వాళ్ళ ముందు వెళ్ళి మనం ఇట్లా ఇద్దరు ఒకరమో వెళ్ళి శిక్ష గారి దగ్గర మేము ఉంటే వాళ్ళ దగ్గర పోయి సిట్టింగ్ తీసుకోవచ్చు, మెడిటేషన్ సెషన్ ధ్యాన సమయం చేసుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు ఒక మంచి సౌకర్యం ఉంది, మీకు స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయా, వాట్సాప్లు ఉంటున్నాయి కదా, అయితే మీరు ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. హార్ట్ఫుల్నెస్ అనే యాప్, హార్ట్ఫుల్నెస్ యాప్ పేరు, ఫ్రీ, దానికి ఏం పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఫ్రీగా. అది మీరు డౌన్లోడ్ చేసుకున్నారనుకోండి, దాంట్లో బటన్స్ ఉంటాయి, కృష్ణ గారు చెప్పారు కదా, యాప్ డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో ఒక ప్రశిక్షకుని ద్వారా మనం ఇట్లా ధ్యానం చేసుకోవచ్చు. పదహారు వేల మంది ప్రశిక్షకులు ఉన్నారు ప్రపంచంలో. మీరు ఇక్కడ బటన్ నొక్కితే అందరికి వెళ్తుంది. ఎవరు ఎవరు ఉన్నారో ఫ్రీగా ఉంటే వాళ్ళు మీకు సిట్టింగ్ ఇస్తారు. నేను ఫ్రీగా ఉన్నాను అనుకోండి హైదరాబాద్ నుండి, మీరు కోరుట్లలో అడిగినారు, అడిగితే నాకు టింగ్ మని వస్తుంది, చాలామందికి వస్తుంది. నేను నాకు ఫ్రీ టైం ఉంటే అప్పుడు నేను సిట్టింగ్ ఇస్తా అంటే అక్కడ కూర్చొని నేను ప్రాణాహుతిని పంపించవచ్చు, మీరు ఇక్కడ కూర్చొని మీరు అందుకోవచ్చు. చేసి చూడండి. మధ్యరాత్రి చేసినా పర్లేదు, మధ్యరాత్రి చేస్తే అందరం ఇక్కడ దేశంలో పడుకొని ఉంటారు, అమెరికాలో ఎవరో మెలుకుతూ ఉంటారు, యూరోప్లో ఎవరు మెలుకుతూ ఉంటారు. మన వాళ్ళు చాలామంది ఉన్నారు.